సెంట్రల్ లైబ్రరీలో ఉన్నాం ఈరోజు. గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారి పుణ్యవర్ధంతి ఈరోజు. ఆ సందర్భంగా ఈ ఎండాకాలం నీళ్ళ కోసం ఇబ్బంది పడుతున్నటువంటి పాఠకుల కోసం ఒక మినరల్ వాటర్ ప్లాంటు, ఒక కూలర్ ఇవ్వమని అడిగారు. నేను వెంటనే ఇవ్వడం జరిగింది. వాటిని ప్రారంభించడానికి నన్ను ఆహ్వానించారు. సో ఇది నా బాధ్యతగా భావిస్తున్నాను. సమాజం ఎప్పుడు కూడా నేను ఒక అడుగు ముందుకే, సమాజాన్ని కూడా నా కుటుంబంలో భావిస్తాను. నాకు అరవై సంవత్సరాలు నిండిన తర్వాత నేను ప్రతిరోజు కూడా ప్రతిరోజు సమాజం గురించి ఖచ్చితంగా ఆలోచిస్తూ సమాజం కోసం సేవలు చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు ఈ పూట ఇది చేయడమే కాదు, ఈరోజు సాయంత్రం కూడా ఇంతకంటే మించిన ఒక సేవా కార్యక్రమం కూడా గుంటూరులో చేయబోతున్నాం. సో ప్రతిరోజు ప్రజల కోసం నేను పాటుపడుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా తమ వంతుగా సమాజం కోసం కూడా చేయాలని, ఒకరికొకరు స్ఫూర్తిగా నిలబడాలని. మరి నాతోటి వచ్చిన పెద్దలు అనేక మంది ఉన్నారు. ఇంతమంది పెద్దలందరూ పేర్లు చెప్తే ఒకరి ముందు ఒకరు వెనక అవుతారు, సీనియర్ జూనియర్ అందరూ నాకు గురుతుల్యులే. ఆయన పెద్ద ఆయన ఇంకా పెద్ద పెద్ద గురువులు అంటున్నారు. మరి మీ అందరికీ కూడా ధన్యవాదాలు మీరు వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు. సో మీతో నేను ఎప్పుడు ప్రయాణం చేస్తాను, ప్రజలతో ప్రయాణం చేస్తాను. Thank you very much.
గ్రంథాలయోద్యమ పితామహులు, బహు ఉద్యమాల రూపకల్ప గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారి అరవై ఆరో పుణ్య జయంతి. పుణ్యతిథి అంటారు ఎందుకంటే ఆ రోజు వారి పేరున ధర్మాత్ములుగా భావించి దాన ధర్మాలు చేయాలి. ఈ సందర్భంలో డాక్టర్ కెవి సుబ్బారెడ్డి గారు విద్యావేత్త, మన గ్రంథాలయానికి ఒక నీళ్లు శుద్ధీకరణ మరియు శీతలీకరణ ప్యూరిఫైయర్ అండ్ కూలర్ పరికరాన్ని సరఫరా చేసినందుకు సమస్త చదువరుల తరపున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకించి జ్ఞానము, ఉదకము రెండు ఒకటే, అందరికీ అవసరం. అది లేనిదే గాలి, జ్ఞానం, ఉదకం, ఇది రెండు లేనిదే మనిషి బతకలేడు. అటువంటి ఉదకాన్ని అందులోనూ సేవ్యమైన పద్ధతిలో తుంగభద్ర నీళ్లు చాలా అభిమానం కల్పించే నీళ్లు. తుంగాపాన గంగా స్నానం అన్నారు. కుంభమేళం మొన్ననే అయిపోయింది. ఈరోజు తుంగా జలాన్ని దానం చేస్తున్నారు. వారికి పాఠకుల తరపున పాఠకులందరూ దీన్ని ఉపయోగించుకొని ఈ నీళ్లు తాగిన వాళ్ళు, ప్రత్యేకించి విద్యార్థులు ఉన్నారు ఇక్కడ, పోటీ పరీక్షలకు తయారయ్యేవాళ్ళు, ఈ ఉత్సాహంతో, ఈ ఉత్తేజం, ఈ ప్రోత్సాహం ముందుకు వచ్చి ఎక్కువ మంది పోటీ పరీక్షల్లో పాస్ అయ్యి కీర్తి తెచ్చి అప్పుడు సుబ్బారెడ్డి గారిని వాళ్ళు ప్రార్థన చేస్తున్నాను.
Kurnool జిల్లా.
సరస్వతి నమస్తుభ్యం.
శతమానం భవతిగా జీవిస్తున్నాం.
ఆ నిమిషమే, ఆ వాళ్ళ ముందే ఏం మళ్ళీ వెనకాడరు.
అదే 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 మళ్ళీ ఎప్పుడైనా కావచ్చు, అన్నీ సాధించినారు.
ఏదో మీలాంటి వాళ్ళ ప్రోద్బలం.
మామూలు ఫోటో చేయదు.
సూపర్ సూపర్ మామూలుగా
గాడిచర్ల పద్యం
నేను రాసిన వాటిల్లో రాయలసీమ యూనివర్సిటీలో నేను విన్న యూనివర్సిటీ గురించి, ఆ యూనివర్సిటీలో ఉన్నది యాక్చువల్గా అంతైనా మీరు దాన్ని కొండంత.
యాభై సంవత్సరాలు, ముప్పై ముప్పై సంవత్సరాలు మంచి
అలాగే నేను ఉయ్యాలవాడ ఏదైనా కానీ మీరు టాపిక్ ఇస్తే
తాలూకు మంచి పాటలు
మొన్న కూడా సార్ నరసం దాంట్లో చాలా బాగా పాడారు,
మీరు మీరు ఇన్స్పైర్ అయితే దుమ్ము లేపుతారు. ఇప్పుడు అన్నా
చాలా బాగా పాడారు.
గాడిచెర్ల వారిని పద్యం రాయమంటే ఇప్పుడు పెద్ద ఆయన చెప్పాడు కనుక చాటిన ధీరుడతడు
మళ్ళీ
మళ్ళీ.
తెల్లవారలు నాడు తెల్లబోవగా వారి దౌష్ట్యంబు చాటిన ధీరుడతడు. స్వాతంత్ర్య సమరంబు స్వాతంత్ర్య సమరంబు సర్వజనులు సల్ప రాత్రి బడుల విద్య ప్రజల కొసగే గ్రంథాలయోద్యమ కర్తవ్య దీక్షను జనుల కొసగే కాళోజి కవిచేత కరుడని కొనియాడబడిన మహోన్నత భావుడతడు. కందనోలున జన్మించి గాంధీబాట నడచి చెరసాల ఇడుముల గడిపినట్టి దేశభక్తుడు యుద్యమ దీప్తియతడు రాజకీయపు తొలి ఖైది రమ్యశీలి గాడిచర్లను కన్నట్టి కందనోలు పుణ్యధాత్రియే మనకయ్య పుట్టినిల్లు. అంటే గాడిచర్ల ఇక్కడ చిదంబరం స్ట్రీట్లో పుట్టినాడు సార్. గాడిపాటలో పుట్టినాడు, గాడిపాటలో పుట్టినాడు.
ఇక్కడనే ఈ ప్రాంతంలోనే ఎక్కడో పుట్టాడు, ఎక్కడ పుట్టాడో ఎవరికి తెలియదు ఊర్లో.
లైక్
హీరాలాల్ దానిపైన చాలా పరిశోధన చేశారు, చాలా మందిని అడిగారు.
అంత గొప్పవాడు.
Copy sir.
మేమంతా ఆలోచించేసరికి ఆయన సమకాలీనులు ఎవరూ లేరు.
నేనా? ఓకే.
వాళ్ళ కొడుకు మనవాళ్ళ.